Panjab Sindhu Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ స్టేట్ మన రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్లో ప్రతి ఇయర్ రంగారెడ్డి అన్న, జయచంద్రారెడ్డి అన్న ఆధ్వర్యంలో, అందరి ఆధ్వర్యంలో ప్రతి ఇయర్ ఇక్కడ మనము ఎంతో ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మనకందరికీ తెలుసు, బ్రిటిష్ పాలన నుంచి మన దేశాన్ని ఎంతోమంది దేశభక్తులు తమ ధన ప్రాణ నన్ను పణంగా పెట్టి మనకి స్వాతంత్రం తీసుకొని రావడం జరిగింది. తర్వాత దీనికి ఒక విధి విధానాలు ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో అప్పుడు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగ నిర్మాణం చేయాలన్న ఉద్దేశంతో విధి విధానాలు, హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని పొందుపరచడానికి ఒక కమిటీ ఏర్పాటు చేసి దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చైర్మన్గా ఉండడం జరిగింది. దీంట్లో దాదాపు 299 మంది కమిటీ మెంబర్స్గా ఏర్పడి దీంట్లో మహిళలు కూడా 15 మంది ఉండడం చాలా సంతోషించదగ్గ విషయం. ఆ రోజు దీన్ని తయారు చేయడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. అంటే దాదాపు 3 సంవత్సరాలు కృషి చేసి రాత్రింబవళ్ళు అనే తేడా లేకుండా ఎంతో కష్టపడి దీన్ని 1950 జనవరి 26వ తేదీన అమల్లోకి తీసుకొని రావడం జరిగింది. అప్పటి నుంచి మన దేశం ఎంతో ప్రగతి ముందు ఎన్నో అందరికీ హక్కులు, విధులు, మనం ఎంతసేపు హక్కుల గురించే పోరాడుతున్నాం కానీ మన విధులను కూడా మనం నిర్వర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా మన దేశం భిన్నత్వంలో ఏకత్వం అంటే మన దేశం ఇంకా అభివృద్ధి చెందుతూనే ఉంది, ఇంకా చెందాల్సిన అవసరం కూడా ఎంతో ఉంది. ఇప్పటికీ ఇంకా పేదరికంలో ఉన్నాము, అలాగే నిరక్షరాస్యులుగా ఉన్నాము. అంతేకాకుండా ఆర్థిక అసమానతలు ఇంకా ఎన్నో సాంఘిక కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి దీన్ని నేటి బాలలే రేపటి పౌరులు, వీటిని ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఈరోజు మనకు ఈ దేశం ఏమిచ్చింది అని అది కాకుండా మనం ఈ దేశానికి ఏం చేశాం అనే నినాదంతో ప్రతి ఒక్కరూ ముందుకెళ్ళాలి. చాలా సంతోషం. ఈరోజు అన్ని రంగాల్లో మనకి టెక్నాలజీ బాగా ముందుకు వెళ్తూ ఉంది. ఇంకా దీన్ని ముందుకు తీసుకోవాల్సిన అవసరం. ఏదైతే మనకు టెక్నాలజీ వచ్చిందని చెప్పేసి అన్ని వాటికి వాడకుండా ఏదైతే మనకు జ్ఞానం పొందిందో, ఏదైతే మనకు ఉపయోగంగా ఉందో దాన్నే మనము వాడుకోవాలి. ఈరోజు అంతా నేను యువతకు తెలియజేసేది ఒక్కటే, మీరు దురలవాట్లకు దూరంగా ఉండి ఈ దేశానికి, ఈ సమాజానికి మంచి పౌరులుగా, మంచి ఈ దేశాన్ని, మన దేశాన్ని ప్రగతి పథంలో నడిపించడానికి మీ వంతు మీరు కృషి చేయాలి. అలాగే మన దేశం నంబర్ 1 స్థాయిలో ఉండడానికి ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you madam, very happy. కాలాతీతమైన మీరు ఉన్నారు, మాతో పాటు ఉన్నారు, వెరీ హ్యాపీ. అలాగే
మేడం కొంచెం ఓకే, రెడీ మేడం.
శేషన్న గారికి మేడం ద్వారా, అట్లే పల్లా శారదమ్మ గారికి మేడం గారు దృశ్యాలతో సత్కరిస్తున్నారు. అందరికీ ఆశీర్వాదం. ఓకే.